హాయ్ అండి, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు water apple కోయడానికి వచ్చాము. వన్ ఇయర్ తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకోండి, ఇక్కడికి వచ్చిన ఈ గార్డెన్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఫ్రూట్స్ హార్వెస్ట్ చేయడం. ఈ రెండు చూపించి ఇంత వీడియో అవసరమా అనుకోవచ్చు. ఈ రెండు కాదు, చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఇది water apple పాతింట్లో ఉన్నప్పుడు బకెట్లో ఉన్నింది, ఇది నేలలో వేసాము. ఇక్కడ ఇన్ని టబ్బులు, ఆ రేకు అంతా ఎందుకు పెట్టాము తెలుసా? మా రాకీ గాడితో భయపడి. చూడండి ఇక్కడిక్కడే ఉన్నాడు ఆడు. చల్లగా ఉంటుంది అనేది మట్టి అంతా తవ్వేసి డిప్పు పైపు ఉంది ఇక్కడ. సో తవ్వి పెద్ద గుంత చేసేసాడు. రోజుకు రొంత రోజుకు రొంత గుంత. ఇక్కడ వాటర్ పడుతుంది. సో అలా వేర్లు బయటకు వస్తున్నాయి అనేసి ఇవన్నీ అడ్డం పెట్టేసి, ఆ రేకు అడ్డం పెట్టేసి అలా కాపాడుకున్నాం. ఫ్రూట్స్ ఫ్రూట్స్ వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు చూపిస్తాను ఎన్ని ఉన్నాయో ఫ్రూట్స్, అసలు చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను ఫ్రూట్ ప్లాంట్స్ వేసినప్పటి నుంచి నాకు ఫ్రూట్స్ హార్వెస్ట్ ఇంత ఎక్కువ రావడం ఫస్ట్ టైం అనమాట. ఆకులు తీసేస్తా ఫస్ట్, కనిపిస్తుంది.
వంగిపోకుండా కట్టినాము సపోర్ట్ అది.
ఇది ఈ పుల్ల వచ్చి కరివేపాకు మండ. ఇది బరువుకి గుత్తి ఎంత పెద్దగా ఉంది ఫ్రూట్స్ చూపిస్తాను ఇప్పుడు. అది బరువుకి నేల తగులుతున్నాయి. మా రాఖీ తవ్వుకొని ఇక్కడ పరిగెత్తడంలో మొత్తం పడిపోతాయి అనేసి అలా కట్టాం. చూడండి ఒక్కటే చోట చూడండి ఒక్కటే చోట ఎన్ని ఉన్నాయో.
ఒకటే చోట అంటే ఇది రెండు కొమ్మలు, ఒక రెండు నిన్న చెడిపోయి ఉంటే కట్ చేశాను, తీసేసా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఉన్నాయి ఒక గుత్తికి, రెండు పోయినాయి అంటే పదకొండు ఒకే చోట. ఇక్కడ ఏడు, అటుపక్క మూడు రెండు నాలుగు, ఇంకా కొన్ని రాలిపోయినాయి మా రాకీ ఇక్కడ పరిగెత్తడంలో. మొత్తానికి ఇక్కడ ఇది ఇక్కడ ఇది కొంచెం సెన్సిటివ్ అని చెప్పచ్చు, రాలిపోతాయి. ఇదిగోండి ఇలా చెడిపోతున్నాయి. ఇలా ఎందుకో మరి ఎండలకో అదేమన్నా డిసీజో తెలియదు కానీ నాకైతే నిజంగా ఫస్ట్ టైం ఇన్ని ఫ్రూట్స్ ఒకేసారి కాపు రావడం భలే హ్యాపీ అనిపిస్తుంది. ఒక్క పండు కాసింది పాతింట్లో ఉన్నప్పుడు, బకెట్లో వేసినప్పుడు చాలా స్వీట్ ఉండింది. అందుకు అంత స్వీట్ అది నాకు తోట దగ్గర కూడా అనిపించలేదు. Red colour pink colour water apple కూడా. సో ఇది ఇంకా ఎట్లయినా బాగా పెంచాలి అని నేలలో వేసేసాం. కట్ చేస్తున్నా ఇంకా ఫస్ట్ చూడండి భలే ఉన్నాయి కదా. ఇది చూడండి మొద్దుకొచ్చింది, మొద్దుకి ఈ మొద్దుకొచ్చింది, ఒక ఆకు కూడా లేదేడా. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. నాకైతే ఆ రెడ్ కలర్, అదే పింకో రెడ్డో, రెడ్ లాగే ఉన్నాయిలేండి. వాటికంటే ఇదే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అవేమంత అనిపించలేదు నాకు. మరి బ్రీడ్ వేరే పడిందో ఏమో తెలీదు. ఇక్కడ పైన కూడా ఉండినాయి, ఇదిగోండి ఇట్లా అయిపోయినాయి ఎండకేమో. పక్షులు కూడా తిన్నట్టున్నాయి ఇక్కడ అంతా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చిన్నది ఇట్లే ఉండిపోయింది అంతే. చూడండి ఎన్ని వచ్చాయో ఒక్క చెట్టుకి, అది కూడా రెండు కొమ్మలకి అంతే.
ఇప్పుడు ఇది తిని చూద్దాం ఎలా ఉన్నాయో. ఎక్కువ రోజులు పెట్టేస్తే water apple నేను గమనించాను, అంటే మాగుతుంది ఇంకా అని చెప్పి పెట్టేస్తే కొంచెం స్పంజ్ లాగా అయిపోతుంది లోపల, వాటర్ కంటెంట్ తగ్గిపోయేసి వాటరీగా అట్లా ఉండదు, స్పంజ్ లాగా అయిపోతుంది అనమాట. సో మరీ ఎక్కువ రోజులు కూడా పెట్టద్దు. టేస్ట్ చేద్దాం ఇప్పుడు వాష్ చేసి. నీళ్ళు వేడిగా ఉన్నాయి ఎండలకి, వాష్ చేసేసాం. ఇంత చిన్న చెట్టు నుంచి ఇన్నైతే వచ్చాయి చూడండి. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎరువులు ఏమి ఇవ్వలేదు దీనికి, ఒక్కసారే ఇచ్చాను. అది కూడా పూత వచ్చేటప్పుడు ఒక్కసారి ఎరువు ఇచ్చాను దానికి అంతే. ఇప్పటి వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక్కసారి కూడా ఇవ్వలే. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చిన్నోడైతే నాకు తీసుకురామా water apple అని ఎంతగా చెప్పాడో, నీకు లేకుండా. పైనంతా గ్రీన్ ఉంది, కింద కొంచెం పింక్ వచ్చింది. ఇది ఒకలాంటిది. ఇప్పుడు నీరు బాగుంది. ఎలా ఉందంటే కొంచెం లెమన్ స్మెల్ లెమన్ స్మెల్ వస్తుంది. అంటే ఇలా చూస్తే కాదు, నమిలినప్పుడు అట్లా అనిపిస్తుంది. స్వీట్నెస్ కూడా లైట్ స్వీట్నెస్. ఇప్పుడు ఏదైనా మనం స్వీట్ తిని మింగేసిన తర్వాత నాలుక పైన మళ్ళీ ఆ స్వీట్ టేస్ట్ అలాగే వదిలి వెళ్తుంది కదా, కాసేపు అలాగే ఉంటుంది. ఇది అట్లా అనిపించదు, నాలుక పైన ఏ స్వీట్నెస్ వదలకుండా మొత్తంగా లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది మొత్తానికి. ఇది అండి ఇవాళ వీడియో. ఇలాంటి మంచి మంచి హార్వెస్ట్, మంచి వీడియోస్ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త క్రాప్స్, కొత్త వెరైటీస్, మనకి సీజనల్ వెరైటీస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇది మొత్తం కూడా పద్దెనిమిది సెంట్లు మనం గార్డెన్కే పెట్టుకున్నాము. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాస్త గజిబిజిగా ఉంది, ఇంకా క్లీనింగ్ ప్రాసెస్లో ఉంది తోట. హాఫ్ స్థలం రాకీ తిరగడానికి ఉంది, హాఫ్ మాత్రమే మేము గార్డెన్కి పెట్టుకున్నాం అనమాట. రోజు వాడు తిరగడం, చెట్లు పాడు చేయడం, వాడిని తిట్టడం, కొట్టడం ఇదంతా లేకుండా వాడికి వదిలేసాం హాఫ్. ఈ హాఫ్ సైడే ఈ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ సేఫ్, వాడు ఉండే సైడ్ ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే పిల్లలు ఎవరు దూకకుండా ఒక్కోయకుండా ఉంటారు అనేసి. ఈ కరివేపాకు, చింత, సీతాఫలం, కొన్ని అరటి ఫ్రూట్ అంతా కూడా ఈ సైడే ఉన్నాయి.
ఓన్లీ వెజిటబుల్స్ అటు సైడ్ ఉన్నాయి. రాకీ ఇక్కడికి రారా, నీ గురించే చెప్పేది. దా ఇక్కడికి రా రాకీ, సిట్ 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 మా. అట్లా తిరిగి కూర్చుని లా, నువ్వు బురదంతా దొక్కినావు. అది చూడండి బురదలోకి వెళ్తాడు. ఏ రాకీ పా, నీ నీళ్ళు అక్కడ ఉన్నాయి పో, ఇదా పో. నా డ్రెస్ అంతా బురద బురద చేశాడు. అటు ఇటు నాలుగైదు సార్లు పరిగెత్తాడు ఇప్పటికే within two minutes. So next ఇంకా ఎందుకు ఇంత డర్టీగా ఉంది, నెక్స్ట్ వీడియోలో గార్డెన్ ఇంకా డర్టీగా కనిపిస్తుంది. చిన్న వీడియో ఉంది, చిన్న హార్వెస్ట్ ఉంటే నిన్న చేసా, అది నెక్స్ట్ వీడియోలో పెడతా. ఏంటి ఇంత రోతగా ఉంది అనుకోవాలా. సో అదంతా ఎందుకు అనేది నేను తర్వాత తెలుస్తుంది. జూన్ క్రాప్ కోసం ఇప్పటి నుంచే రెడీ చేసుకుంటున్నాము. ఈసారి కలుపు, కొక్కులు, కోళ్ళు ఈ మూడు సమస్యలకి నైంటీ పర్సెంట్ మనం చెక్ పెట్టేసేలాగా, అంటే నైంటీ పర్సెంట్ ఈ మూడు సమస్యలు మనకి తగ్గిపోయేలాగా ప్లాన్ అయితే చేస్తున్నాము. సో అదేంటి అనేది తర్వాత చూపిస్తాను. పాప అక్కడ
ఫస్ట్ నేనేనా?
నువ్వే.
ఇద్దో నీకు, ఇద్దో నీకు.
సుష్మా
వాటర్ బాగుందా? ఎట్లుందో చెప్పు మరి వ్యూవర్స్కి.
సూపర్.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
చెప్పవా?
ఉత్త సూపర్ కాదు, టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది? ఊరికి అట్లా కాదబ్బా, స్వీటా పులుపా?
స్వీట్. స్మాల్ట్ పులుపు ఉన్నాయి కానీ టేస్ట్ ఉన్నాయి.
స్వీట్గా ఉన్నా
బిగ్ పులుపు ఉన్నాయి, టేస్ట్ ఉన్నాయి.
కొంచెం పులుపు ఏం లేవే.
ఇది ఈ స్మాల్ట్ పులుపు ఉన్నాయి, టేస్ట్ చూడు.
అవునా?
కొంచెం వగరుగా ఉంటుంది,
చూడు.
బాగుండేది. వగరుగుండే కూడా బాగుండేది.
బే కాయి బే.
నీకా
ఈ మామకి ఇవి ఇంకా పచ్చిటైతే
పెద్ద కాయలు అందుకే పోయేద్దాం.
పచ్చికైనా సూపర్ ఉన్నాయి మమ్మీ.
పెద్దవి తినండి.
పెద్ద పెద్ద కాయలు
పెద్దది బే, చిన్న చిన్న తగ్గిస్తాను.
నా కోసం ఇది
నాన్న నాన్న నేను ఇస్తా, చిన్నవి ఇచ్చిన. పెద్దది ఇదిగో, ఇది పెద్దది.
చిన్న.
ఒకటే
నువ్వు పెద్దది తీసుకో, అన్ని చిన్నవి కొరికినావు ఎలక కొరికినట్టు. చూపి కాయ చూపి, మంచిది తీసుకున్నావా లేదా?
మంచిదే.
ఓకే, మొత్తానికి బాగుండే అయితే.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ కొట్టండి,
లైక్ కూడా కొట్టండి,
ప్లీజ్ లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ వద్దు లైక్ కొట్టండి,
సబ్స్క్రైబ్ కూడా కావాలా నాన్న?
సబ్స్క్రైబ్ వద్దు నా లైక్ అయితే ఫోన్ మీద.
నాన్న సబ్స్క్రైబ్ కూడా కావాలా నాన్న? నీకు అది ప్లే బటన్, నువ్వు సిల్వర్ ప్లే బటన్ అడిగినావు కదా మొన్న, అది రావాలంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండాలా.
అది కాదా
మరి అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే సిల్వర్ ప్లే బటన్ వస్తుంది.
అమ్మ చూడు, లైక్ అది చాలా ఈజీ, అంటే లైక్ కొట్టారు అంతే ఫోన్ మీద.
అవునా? సబ్స్క్రైబ్ కూడా కావాలా?
సరేలే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.
సరేలే త్యాగం ఏడుసగాక సరేలే చెప్తా కానీ అన్నట్టుంది.
అదే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.
Okay bye.
Bye. అందరికి మీ ఇద్దరిని చెప్పి మనం.
I love you, I love you all of.
చెప్తారులే. So ఇది ఇవాల్టి హార్వెస్ట్. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. Bye.